నువ్వు పని అందరూ వస్తారు, తలా ఓ పని చేస్తుంటారు, మీద సూపర్విజన్ చేస్తే అయిపోతుంది. ఇంత తేలిక అభిప్రాయం ఉంది ఆయనకు పరిపాలన పట్ల. అతని నుంచి మనం గొప్ప ప్రయోజనాన్ని ఆశిస్తే, ప్రజలకు ఒక గొప్ప అభివృద్ధి జరుగుతుందని కానీ సంక్షేమం జరుగుతుందని కానీ ఆశిస్తే అది ఆశించే వాళ్ళ తప్పు అయితే తప్ప రేవంత్ రెడ్డి తప్పు కాదు. ఆయన ఉండేదే అది, క్యారెక్టరే అది, ఆ ప్రొడక్టే అటువంటి ప్రొడక్ట్, అది సరుకే అటువంటిది. ఇక దాని నుంచి మనం ఎలుకతోలు తెచ్చి ఏడాది ఉతికినా నలుపు నలుపే గాని తెలుపు కాదు. తివిరి ఇసుమున తైలంబు తీయవచ్చు, ఇసుకలోంచి కూడా నూనె తీయచ్చు. తవిలి మృగతృష్ణలో నీరు త్రాగవచ్చు, ఎండమావిలో కూడా నీరు దొరుకుతుంది ఎక్కడో చోట. చేరి కుందేటి కొమ్ము సాధించవచ్చు, కుందేటి కొమ్ము కూడా ఎక్కడైనా ఉంటే పట్టుకురావచ్చు. కనలి మూర్ఖుని మనసు రంజింపరాదు. కానీ మూర్ఖుడి మనసును ఎవడు మార్చలేడు. ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత జరిగింది ఏంటంటే, మనందరికీ మన రక్తం ఉప్పొంగే నినాదం, తెలంగాణ నదీ నదాల్లో కొండలు గుట్టల్లో ప్రతిధ్వనించేటువంటి నినాదం, తెలంగాణ చరిత్ర పొడుగునా ఒక నిప్పు అక్షరాలై వెలిగిన నినాదం, ఒక జయశంకర్ గుండెలోతుల్లోంచి వచ్చిన నినాదం, ఒక విద్యాసాగర్ రావు గారు మంచినీళ్ల గురించి మాట్లాడుతూ పిడికిలెత్తి బిగించి చెప్పిన నినాదం ఏమిటిది? జై తెలంగాణ అనే నినాదం. మనందరం ఉపన్యాసం మొదలు పెడితే ఏమంటాం? మొట్టమొదట వేదిక మీద రాగానే జై తెలంగాణ అంటాం. ఆ తర్వాత మళ్ళా ఉపన్యాసం అయిపోగానే ఒకసారి జై తెలంగాణ అంటాం. జై తెలంగాణ అంటే ఏంది? నీ కన్న భూమికి, నువ్వు పుట్టిన గడ్డకు నువ్వు జై కొట్టడం, నమస్కరించటం. తను పుట్టిన గడ్డకు నమస్కరించడానికి, జై కొట్టడానికి మనస్కరించని మూర్ఖుడు ఎవడన్నా ఉంటాడా? ఒక్క రేవంత్ రెడ్డి తప్ప. ఆయనకు జై తెలంగాణ అనబుద్ధి అయితలేదు. జై తెలంగాణ అనేటందుకు నోరు వస్తలేదు. తెలంగాణ గడ్డ మీద పుట్టి జై తెలంగాణ అననోడిని ఏమనాలి మనం? ఇక ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, మీరు మహారాష్ట్రకు పోండి, జై మహారాష్ట్ర అంటారు వాళ్ళు. ఏ పార్టీ వాళ్ళైనా జై మహారాష్ట్ర అంటారు, జై కర్ణాటక అంటారు, జై తమిళనాడు అంటారు. కానీ తెలంగాణ ముఖ్యమంత్రి మాత్రం జై తెలంగాణ అనడు. ఆయన జై తెలంగాణ అన్న నినాదాన్ని తీసేసి దాని స్థానంలో జై కాంగ్రెస్, జై సోనియా, జై రాహుల్ గాంధీ అనే నినాదాలు తీసుకొచ్చాడు. అది పార్టీకి జై కొట్టటం. కానీ నువ్వు నీ జన్మభూమికి జై కొట్టవా? జై తెలంగాణ అనే నినాదం ఒక్క మనదేనా? బీఆర్ఎస్ దాది. అంతెందుకు, నువ్వు రాష్ట్ర గీతం చేసినావు కదా అందెశ్రీ పాట, జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీ రాజనం, పది జిల్లల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం, జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ. ఆ గీతంలో జై తెలంగాణ అని ఉంది కదా, మరి ఆ పాట పాడేటప్పుడు నోరు మూసుకుంటాడా రేవంత్ రెడ్డి?